రాష్ట్రంలోని సచివాలయాల ఉద్యోగుల వ్యవస్థలో ఏమేం మార్పులు చేర్పులు జరగనున్నాయో స్పష్టతనివ్వాలని సదరు సంఘాల ప్రతినిధులు కోరుతున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. సచివాలయ వ్యవస్థలో ఏమి జరుగుతుందో తెలియక ఉద్యోగులు అయోమయానికి గురవుతున్నారని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ ఆవేదన వ్యక్తం చేశారు. హేతుబద్ధీకరణ విధానంతో సచివాలయ వ్యవస్థలో మార్పులకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, గత 3 నెలల నుంచి ఈ వ్యవస్థలో జరుగుతున్న మార్పుల పట్ల సచివాలయ ఉద్యోగుల్లో అభద్రతాభావం ఉందని, సచివాలయాల సంఖ్యను తగ్గించడంతో పాటు ఉద్యోగుల సంఖ్యను కూడా ప్రభుత్వం తగ్గిస్తోందని, క్లస్టర్ విధానం తెచ్చి టెక్నికల్ ఫంక్షనరీస్ను కుదురుస్తున్నారని, దీని ఫలితంగా సచివాలయ ఉద్యోగులపై తీవ్ర పనిభారం పెరగనుందని రజాక్ తెలిపారు. రాష్ట్రంలో 1,20,000 మందికి పైగా సచివాలయ ఉద్యోగులు వారి భవిష్యత్తు పట్ల ఆందోళనగా ఉన్నారని, ఉద్యోగులు విధుల్లో చేరి 67 నెలలు అయినప్పటికీ సరైన సర్వీస్ రూల్స్ పొందించలేదని, పదోన్నతులపై స్పష్టత లేదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ వ్యవస్థలో చేస్తున్న హేతుబద్ధీకరణ విధానంలో భాగంగా సచివాలయాలకు కేటాయించే ఉద్యోగుల భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలపాలని, మిగులు ఉద్యోగులను ఏమి చేస్తారో, ఏ శాఖలో విలీనం చేస్తారో, ఏ విధానం ద్వారా విలీనం చేస్తారో అనే అనుమానాలు ఉద్యోగుల్లో ఉన్నాయని, ఇప్పటికీ మిగులు ఉద్యోగులు ఎంతమందో సరైన స్పష్టత లేదని రజాక్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ వ్యవస్థలో హేతుబద్ధీకరణ చేసే ముందుగా సచివాలయాల ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, సచివాలయాలకు కేటాయించే ఉద్యోగుల పదోన్నతులపై స్పష్టత ఇవ్వాలని, అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ నియమించాలని అబ్దుల్ రజాక్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సచివాలయ ఉద్యోగుల అపోహలను, అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని, అందుకోసం సచివాలయ ఉద్యోగ సంఘాలతో, ప్రభుత్వ గుర్తింపు పొందిన సంఘాలతో రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సమావేశం ఏర్పాటు చేసి ఈ సచివాలయ వ్యవస్థలో తీసుకోబోతున్న మార్పులపై అందరికీ వివరించి అందరి సలహా సూచనలను పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్లాలని ప్రభుత్వానికి అబ్దుల్ రజాక్ సూచించారు.